ఓం సమర్థ సద్గురు సాయి నాదాయ నమః. అందరికీ నమస్కారం అండి. srisaileelamrutham అనే గ్రంథ పారాయణ మొదటి అధ్యాయంలో మొదటి భాగం వినే ఉండుంటారు. ఒకవేళ మీరు మొదటి భాగం వినలేదంటే ఈ ఛానల్ని చెక్ చేయండి. ఇప్పుడు srisaileelamrutham అనే ఈ గ్రంథంలో మొదటి అధ్యాయంలో రెండో భాగం ప్రారంభిస్తున్నాను. మరి ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి అధ్యాయము విని శ్రీసాయి కృపకు పాత్రులు అవగలరని ఆశిస్తున్నాను. ఈ బాలునికి పదహారు సంవత్సరాల లోపలే అంత గెడ్డమెలా పెరిగింది? అసలు ఆయన వయసు ఎంత? ఒకప్పుడు ధూలియా కోర్టులో ఒక దొంగ తన వద్ద పట్టుబడిన వస్తువులను తను దొంగలించలేదని, తనకు saibaba ఇచ్చారని చెప్పాడు. అంతటి కోర్టు వారు saibaba ను కోర్టుకు హాజరు కమ్మని సమన్లు జారీ చేశారు. బాబా ఎందరికో పూజ్యులవ్వడం వలన భక్తులు పెట్టుకున్న ఆర్జీని అనుసరించి ఆయన వద్దకే కోర్టు ప్రతినిధి వచ్చి విచారణ జరిపాడు. దానిలో ముఖ్యాంశాలు ఇవి. న్యాయవాది: మీ పేరేమి? saibaba. మీరంతా నన్ను saibaba అంటారు. మీ తండ్రి పేరేమి? అది saibaba యే. మీ గురువు పేరు? వెంకుస. మతం? కబీరు. కులం? దైవం. మీ వయసు? లక్షల సంవత్సరాలు. సరిగ్గా చెప్పండి, నేనెన్నడూ అబద్ధం చెప్పను. అంటే సాయి నామ రూప కుల మత వయోభేదాలకు అతీతులు, సర్వవ్యాపి అయిన ఆత్మయేనని స్పష్టమవుతుంది. ఆయన వయసు అపారమని తెలిపే ఆధారాలు ఎన్నో ఉన్నాయి. అక్కలకోటలో దత్తావతారంగా ప్రసిద్ధికెక్కిన శ్రీస్వామి సమర్థ నిర్యాణం చెందబోతూ కన్నీరు కారుస్తున్న భక్తునితో, షిరిడీలో నా అవతారమూర్తి నీకు లభిస్తారు, ఆయనను సేవించు, నీకు ఏ కొరత ఉండదు అని చెప్పారు. saibaba కూడా ఎందరో భక్తులకు అందుకు తగిన అనుభవం ఇచ్చారని మీరు తెలుసుకోబోతున్నారు. అంటే అక్కలకోట స్వామియే సాయి అన్నమాట. ఈ ఇద్దరు సమకాలికులవ్వడం ఒక అంతుపట్టని దైవలీల. అంటే ఆ స్వామి వయసు, పుట్టుపూర్వత్రాలే సాయి యొక్క వృత్తాంతమన్నమాట. ఆ స్వామి వయసు వందల ఏండ్లు. ఆయన రెండవ దత్తావతారమైన శ్రీ నరసింహ సరస్వతియే. అంటే వారికి పూర్వావతారమైన శ్రీ పాదవల్లభులే. అంటే స్వయంగా సనాతనుడైన దత్తస్వామియే అన్నమాట. ఆయనందరికో అటువంటి దివ్య దర్శనాలను ఇచ్చారు. అంతేకాదు, ప్రొఫెసర్ బాలకృష్ణ ఉపాసనీ శాస్త్రి ఒకప్పుడు ఋషికేశ్ తపోవనమును వెళ్ళినప్పుడు అక్కడ అపారమైన వయసు గల ఒక సాధువుని దర్శించాడు. తర్వాత చాలా కాలానికి అతడు సాయిని దర్శించినప్పుడు ఆ తపోవన సాధువు తామేనని ఆయన నిరూపించారు. అంటే సాయి వయసు కూడా అపారమే కదా. అలానే రాజ్యం కోల్పోయి తిరుగుతున్న హుమాయూన్కు తమ ఆశీస్సుల వలనే అక్బర్ చక్రవర్తి పుట్టాడని, ఆ ముందటి జన్మలో తపస్సు చేసిన ముకుంద బ్రహ్మచారే అలా జన్మించాడని సాయి ఒక భక్తునితో చెప్పారు. తాము గతంలో కబీరునన్నారు. రామాయణ భాగవత కాలంలో కూడా తామున్నామని ఆయన చెప్పారు. ఆయన జన్మించిన మాట నిజమే అయితే నాటికే ఆయన పూర్ణుడైన జ్ఞాని అని ఆయనయే ఒకసారి ఇలా సూచించారు. నేను పుట్టినప్పుడు తనకు కొడుకు పుట్టాడని మా అమ్మ ఎంతగానో పొంగిపోవటం చూచి నేను ఆశ్చర్యపోయాను. ఆమె నన్ను కన్నదెప్పుడు? అసలు నాకు జననమున్నదా?
నేను అంతకు ముందు లేనా? ఇంత మాత్రానికే ఈమె పొంగిపోతున్నదేమిటి అనుకున్నాను. ఈ వింత బాలుడు కొంతకాలానికి అకస్మాత్తుగా ఎక్కడికో వెళ్ళిపోయి సుమారు ఒక సంవత్సరం తర్వాత షిరిడీ చేరి అక్కడే ఉండిపోయారు. ఈ మధ్యకాలంలో ఆయన ఎక్కడికి వెళ్ళారో, ఏం చేశారో ఎవ్వరికీ తెలియదు. ఆ కాలంలో తాము విస్తారంగా దేశ సంచారం చేశామని, కొంతకాలం ఆలీ అను ముస్లిం మహాత్ముని దగ్గర, తర్వాత రహటాలోని చావుల్లోనూ ఉన్నామని కుశాల్ బాబు అని భక్తునితో సాయియే చెబితే అతడు చంద్రబాన్ సేటుకు చెప్పారు. ఆ కాలంలో దౌలీ సేటు ఆయనను చూచాడట కూడా. ఈ ఆలీగారి చిత్రపటం పంతొమ్మిది వందల పద్దెనిమిది తరువాత కూడా అహ్మద్ నగర్లోని రహిటేకర్ వాడాలో ఉండేది. తర్వాత తాము అహ్మద్ నగర్ నుండి రహటా వచ్చి కొంతకాలానికి షిరిడీ చేరామని శ్రీసాయి కుశాల్ బావుకు చెప్పారు. మరొకప్పుడు శ్రీమతి కాశీబాయి కనేత్కర్ అనే భక్తురాలితో అంగోన్ కవాడ్లో శ్రీ సకారాం మహారాజ్ అనే గొప్ప సాధువుతో కలిసి కొంతకాలం ఉన్నామని, ఆయన తమ గురుబంధువని, అక్కడ ఆయనతో కలిసి ఒక మామిడి మొక్క నాటామని బాబా చెప్పారు. జోగ్ అనే భక్తుడు ఈ ఇద్దరినీ దర్శిస్తుండేవాడు. ఒకసారి జోగ్ అంగోన్ కవాడ్లోని ఆ మామిడి చెట్టు కాయను కోసి షిరిడీకి తీసుకువెళ్ళాడు. కానీ అది పచ్చిదని దారిలో ఇంకో రెండు మామిడి పండ్లను కొని అతడు బాబాకు సమర్పించాడు. బాబా ఆ పండ్లను స్వీకరించక మొదట ఇచ్చిన కాయనే కోరి తీసుకున్నారు. దానిని చూడగానే ఆనంద బాష్పాలతో ఆయన కళ్ళు నిండాయి. దానిని అటు ఇటు త్రిప్పి చూచి ఇది ఇంకా పండలేదన్నారు. అవునన్నాడు జోగ్. సాయి మరి కొద్దిసేపు దాన్ని తదేకంగా చూచి దానిని కోయించి భక్తులందరికీ పంచిపెట్టించారు. అదెంతో మధురంగా ఉండటం చూచి అందరూ ఆశ్చర్యపోయారు. ఇప్పటికీ sri sai leelamrutham మొదటి అధ్యాయంలో రెండో భాగం పూర్తయింది. మరి ప్రతి ఒక్కరూ srisaileelamrutham గ్రంథ పారాయణలో పాల్గొని శ్రీసాయి ఆశీస్సులు పొందాలని ఆశిస్తూ మూడో భాగంలో మళ్ళీ కలుద్దాం.